ఈరోజు దేవుని మాట కీర్తనలు నూట నాలుగవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు, ఒకటి రెండు మూడు నాలుగు వచనాలు చూద్దాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు. నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు. జలములలో ఆయన తన గదుల దూలములను వేసి ఉన్నాడు. మేఘములను తనకు వాహనంగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. వాయువులను తనకు దూతలుగాను అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. ప్రియమైన వార్లారా, ఈ మొదటి నాలుగు వచనాలు చూడండి, ఎంత అద్భుతమైనవి, వర్ణించడానికి వీలు కానివి. సజీవుడు, అదృశ్యమైన దేవుడు, మనతో మనతో ఉంటున్న దేవుడు, ఆయన ఎంతో కృప చూపుతున్న దేవుడు, దయామయుడు, సర్వసృష్టికర్త. ఆయన యొక్క ఆయన యొక్క స్థితిగతులు చూడండి, ఎంత అద్భుతంగా వర్ణించడానికి వీలు కాని విధంగా ఎంతో ఆశ్చర్యకార ఆశ్చర్యంగా ఉన్నాయి. చూసారా, వస్త్రం వలె వెలుగును కప్పుకొని ఉన్నాడంట మన దేవుడు. తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు. దేవుడు అంట ఆకాశాన్ని తెరవలే పరిచాడంట. వస్త్రం వలె వెలుగు. మనం తెల్లని బట్టలు వేసుకుంటాం, తెల్లగా కనపడుతుంది, అంతేగాని అందులో వెలుతురు ఉంటుందా? ఉండదు. ఆయన దేవుడు, వెలుగైన దేవుడు. వస్త్రం వలె ఆయన వెలుగును కప్పుకొని ఉన్నాడంట. అంత గొప్ప దేవునితో స్నేహం చేస్తే వెలుగులో ఏమైనా భయం ఉంటుందా? వెలుగుతో స్నేహం చేస్తే భయం ఉండదు, భీతి ఉండదు, నిరాశ ఉండదు, నిస్పృహ ఉండదు. ఒక వస్త్రం వల్ల ఆయన కప్పుకొని ఉన్నాడంట ఆ వెలుగును. మోషేను మోషే అంటున్నాడు, తండ్రి నేను నిన్ను చూస్తాను ప్రభు అంటే దేవుడు ఏమంటున్నాడు, వద్దు మోషే, నన్ను చూసిన వాడు ఎవరు ఎవడో బ్రతకడు. నువ్వు అంతగా ఆశపడుతున్నావు కాబట్టి నువ్వు ఆ బండ సందుల్లో నిలబడి ఉండు, నేను వెళ్ళిపోతాను వెనక అంటే. ఆ యొక్క వెలుతురికి ఆయన ఏమి చూడలా, సందులో ఉన్నాడు, ఆయన వెనక తట్టు ఆ కొంచెం చూడగానే ఏమైంది, కళ్ళు తిరిగి కళ్ళు తిరిగిపోయినాయి ఆయనకి. మోషే ఎంతో నీరసించిపోయాడు ఆ వెలుతురుని చూసి.
వెలుతురికి అంత శక్తి ఉంది, అంత ప్రభావం ఉంది, అంత ఘనత ఉంది. అటువంటి ఘనత గల దేవుడు, వెలుగైన దేవుడు ఆయన మనతో స్నేహం చేస్తున్నాడంటే మనం చాలా అదృష్టవంతులు. ఎంత అదృష్టవంతులు అంటే ఇంకా అది తెలిసిన వారికే తప్ప తెలియని వారికి దాని స్థితిగతి తెలియదు. అంత గొప్ప దేవుడు మనతో స్నేహం చేస్తున్నాడు, మన పరిస్థితులను గమనిస్తున్నాడు, మన యొక్క స్థితిగతులను చూస్తున్నాడు. ఆయన మన పట్ల కార్యాలు చేయాలని ఆయన ఎంతగానో ఆశపడే దేవుడుగా ఉన్నాడు. వస్త్రం వలె వెలుగును కప్పుకొని ఉన్నాడంట. జలములలో ఆయన తన గదులను గదుల దూలములను వేసి ఉన్నాడంట. మనం ఎక్కడ వేస్తాం దూలాలు? మనం ఒక గృహాన్ని నిర్మించాలంటే దాన్ని చదును చేసి దాని మీద ఇంకా ఎత్తుగా మట్టి పోసి, ఇంకా కొంతమంది అయితే రాళ్ళు రాళ్ళను తీసుకొచ్చి అక్కడ వేసి దాని మీద ఇంకా మట్టి వేసి చదును చేసి దాని మీద గదులను నిర్మించుకుంటాం. దేవుడు ఎక్కడ వేసాడు? జలములలో ఆయన గదులు ఉన్నాయంట. మేఘములను తనకు వాహనంగా చేసుకున్నాడంట. వేటిని వాహనంగా చేసుకున్నాడు? మేఘ మేఘములను. గాలి రెక్కల మీద గమనం చేయుచున్నాడంట దేవుడు. ఏ రెక్కల మీద? గాలి రెక్కల మీద. వాయువులను తనకు దూతలుగాను, అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడంట. అగ్నిజ్వాలలు పరిచారకులుగా చేసుకున్నాడంట. అగ్నిజ్వాలలు, వాయువులేమో దూతలంట. గాలి రెక్కల మీద గమనం చేస్తున్నాడంట. గమనం అంటే ఆయన తిరుగుతున్నాడు. ప్రియమైన వారులారా, మన దేవుడు అద్భుతకరుడు, ఆలోచనకరుడు, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు. ఆయన అసలు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన ఎంతో గొప్ప దేవుడు మనకు దేవుడిగా దొరికాడు. ఈరోజు మనం చాలా శ్రేష్టమైన మాటను, దేవుని మాటను తెలుసుకుని ఉన్నాము. దేవుని గురించి, అది ఎవరి గురించి? దేవుని గురించి మనం తెలుసుకున్నాం. అంత గొప్ప దేవుడు మనల్ని ఎంతో కునుకకుండా నిద్రపోకుండా కాపాడుతూ, ఆయన ఎంతో దయ చూపుతూ, మనల్ని ప్రేమిస్తూ, మనకు ఏ సమయంలో ఏ కార్యాలు చేయాలో చేసుకుంటూ నడిపిస్తున్నాడు. ఆయన మేలు కొరకు సమస్తం మనకు సమకూడి జరిపించే దేవుడుగా ఉన్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్ సన్నుతించుము. నా ప్రాణమా, మన ప్రాణం ఎవరిని సన్నుతించాలి? దేవుని సన్నుతించాలి. సజీవుడు సజీవుడైన యేసుక్రీస్తుని స్మరించాలి. ఆయన దయాళుడు, గొప్ప దేవుడు, స్నేహశీలి, పరిశుద్ధుడు, కల్మషం లేని దేవుడు, నిరంతరం యుగయుగములు జీవించువాడు, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు, మాట తప్పని దేవుడు, మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. నువ్వు నేను మనమైతే మాట ఇస్తే మర్చిపోతాం, నేనైతే ఏం చేస్తాను, మర్చిపోయినప్పుడు నేను గొప్ప చెప్పడం కాదు కానీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం చేయలేనేమో కానీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం మాట ఇవ్వను, ఇస్తే మాత్రం ఒక నెల అయినా సంవత్సరం అయినా సరే మరలా గుర్తుకొచ్చుద్ది, మాట ఇచ్చాను చేయాలి అని. అది నెరవేర్చుకోవడానికి చూస్తాను. అదంతా దేవుడి కృప. అంటే నేను ఏదో పెద్ద పెద్దగా సహాయం సహాయాలు చేయడం కాదు కానీ చిన్న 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 చిన్నవి, అంటే ఐదు పైసలు పది పైసలతో సమానమైన సహాయాలు. అంటే నా స్థితి అది. అలాగా మరి ఐదు పైసలు పది పైసలు అనుకోవద్దులే కానీ అలా పది రూపాయలు యాభై రూపాయలు ఇలా అదే వస్తువు రూపంలో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అంతే తప్ప ఎక్కువ మాత్రం చే చేసే పరిస్థితిని దేవుడు కలుగజేయాలి. ఇప్పుడు వరకు నా భర్తకు ఉద్యోగం లేదు. మీరు అందరూ మా కొరకు ప్రార్థన చేయండి, నా భర్తకు మంచి ఆరోగ్యం మంచి ఉద్యోగం రావాలని. మీ ప్రార్థనలు ఎప్పుడూ మాకుండాలి, మేము మీ కొరకు చేయాలి. మనకి ఈ లోకంలో ఏం కావాలి? ఒకరి కొరకు ఒకరు ప్రార్థన కావాలి. దేవుడు ఏమంటున్నాడు? శత్రువుల కొరకు ప్రార్థన చేయమంటున్నాడు. ప్రియమైన వార్లారా, ప్రార్థన అనేది చాలా విలువైంది. అది డబ్బు ఇచ్చినా కొనలేము. ఎంతోమంది ఉంటారు, మన పేర్లు తెలియవు, ఊర్లు తెలియవు, మన కోసం ప్రార్థన చేస్తారా? చేయరు స్నేహితులారా. ఎందుకంటే కొంతమంది వారు మట్టుకే చేసుకుంటారు. అలా కాదు, దేవుడు ఏం చేశాడు? మీ పొరుగు వారిని ప్రేమించండి అన్నాడు దేవుడు. మనము అందరి కోసం ప్రార్థన చేయాలి. మీరు నా కోసం కూడా ప్రార్థన చేయండి. మంచి జాబ్ రావాలి, ఇలా మా కొరకు, మా పాప కొరకు, నా భర్త కొరకు, నా కొరకు కూడా ప్రార్థన చేయండి. ప్రియమైన వారులారా, దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, మేఘములను వాహనంగా చేసుకున్నావయ్యా, గాలి రెక్కల మీద గమనం చేసిన చేసే దేవా, నువ్వు మాకు దేవుడుగా దొరకవయ్యా. తండ్రి, నీ యొక్క అద్భుత కార్య కార్యాలు వర్ణించలేనివయ్యా. నీ యొక్క అద్భుతమైన క్రియలు ప్రభా నాయన, ఆశ్చర్య క్రియలను వర్ణించడానికి తండ్రి మేము ఏమాత్రం సరిపోమయ్యా. నువ్వు దేవుడు అయ్యా తండ్రి. మా పాపాలని శాపాలని తీసివేసి ప్రభా, మా జీవితాలను ఆశీర్వాదకరంగా చేయండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి కుటుంబంలో ఉన్న ప్ర పేరు పేరున ప్రతి ఒక్కరిని ప్రభా ప్రభా ఆశీర్వదించండి. నీ యొక్క ఆశీర్వాదాలు కుమ్మరించండి. వారి జీవితంలో చేస్తున్న కార్యాలను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇంకా ఏ సమస్యలతో, ఏ యొక్క ఇబ్బందులతో తండ్రి సతమతం అవుతున్నారో వారి యొక్క వారి యొక్క ఇంటి నుంచి, వారి జీవితాల నుంచి ఆ సమస్యలను తొలగించి వారి జీవితాలను ఆనందకరంగా, సంతోషకరంగా చేయండి. వారి రాకపోకల్లో తోడుగుండండి అయ్యా. ఎండవేడి నుండి తప్పించవు తండ్రి, నీ యొక్క హస్తాల్లో భద్రపరిచావయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా.
తండ్రి నాయన, మా రాకపోకల్లో మాకు తోడుకొండండి. మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి, దీవించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా. ఆశీర్వదించే దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.